సౌత్ బస్తర్ డివిజన్ కు చెందిన ఆరుగురు మావోయిస్టులు లొంగుబాటు. వీరిలో ముగ్గురు మహిళా మావోయిస్టులు. ఛత్తీస్గఢ్ ఆంధ్ర సరిహద్దులో వీరు చాలా దాడుల్లో వీరు పాల్గొన్నారు. డీసీఎం గా ఉన్న కుహరన్ మిథిలేష్ అలియాస్ రాజుపై ఐదు లక్షల రివార్డు. పలు మావోయిస్టు కార్యకలాపాల్లో వీరంతా కీలక పాత్ర పోషించారు. కుహరం మిథిలేష్ రాజు డివిజన్ కమిటీ సభ్యుడు కుహరం మిథిలేష్ అలియాస్ రాజు డివిజన్ కమిటీ సభ్యుడు పరసే మాసా ఏరియా కమిటీ సభ్యుడు వెట్టి భీమా ఏరియా కమిటీ సభ్యుడు వంజం రామే అలియాస్ కమల ఏరియా కమిటీ సభ్యురాలు మడకం సుఖి దళ సభ్యురాలు దూడి సోని దళ సభ్యురాలు. మావోయిస్టులు లొంగిపోతే వారికి ఏపీ ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ ఇస్తుంది. అందుకే ఇక్కడ లొంగుబాట్లు ఎక్కువగా ఉంటున్నాయి. ఏఓబీలో మావోయిస్టు కదలికలు తగ్గాయి. సౌత్ బస్తర్ నుంచి ఎక్కువ మంది లొంగిపోవడానికి మన పాలసీనే కారణం. లొంగుబాట్ల కోసం ప్రత్యేక వ్యవస్థ పనిచేస్తుంది. ఏపీ పోలీసుల వారిని రిసీవ్ చేసుకునే విధానం వలన మావోయిస్టులు సరెండర్ అవుతున్నారు.
సరెండర్ అవుతున్నారు. దీంట్లో ఈ ఆరుగురులో ఒక డివిజనల్ డీసీఎం స్థాయి మావోయిస్ట్, అదేవిధంగా ముగ్గురు ఏసీఎంలు అండ్ అనదర్ పార్టీ మెంబర్ కూడా సరెండర్ అవడం జరుగుతుంది ఈరోజు. I will give you brief. ఈరోజు మన ముందు కుర్రం మిథిలేష్ అలియాస్ రాజు, డివిజనల్ కమిటీ మెంబర్. తను thirty seven years age, Konta block, Sukma జిల్లాకి చెందినవాడు. వాడికి పదోన్నతి ఇస్తూ టూ థౌజండ్ టెన్లో ఎల్లమ్మగొండ ఎల్ఓఎస్కి కమాండర్గా కూడా నా అపాయింట్ చేస్తారు. From two thousand twenty onwards డీసీఎంగా వీడు ఈ ఏరియాలో తిరుగుతున్నాడు. ముఖ్యంగా చూస్తే టూ థౌజండ్ ట్వంటీలో వేంపాడు యాంబుష్, సుక్మా డిస్ట్రిక్ట్లో జరిగినటువంటి ఒక చాలా అన్ఫార్చునేట్ యాంబుష్లో in which almost fourteen people died. దా ఆంధ్రప్రదేశ్లో యాంటీ నక్సల్, అదేవిధంగా లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం మీద జరుగుతున్నటువంటి కంటిన్యూడ్ ఫోకస్, అదేవిధంగా దాన్ని అరకట్టడానికి మనం తీసుకున్నటువంటి చర్యల భాగంగా ఈరోజు ఒక మంచి సక్సెస్ మన ఏఎస్ఆర్ జిల్లాకి అందడం జరిగింది. First of all, I'd like to congratulate S P A S R and O S D A S R for this fantastic success.
లాస్ట్ గతం మనము one and half two years నుంచి చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, కమ్యూనిటీ పోలీసింగ్, ఆపరేషన్స్, ఇవన్నీ ఒక and ensure they do not create any havoc in our area.
Is it in our limits?
It could be anywhere. When they're underground, they could be anywhere కదా. Yeah.
Sir, అంటే నిన్న నిన్న మొన్న ఇద్దరు మావోయిస్టులు ప్లస్ నలుగురు మిలీషియా ఎక్కడ భద్రాచలం వైపు లొంగిపోయారు. వాళ్ళు కూడా ఛత్తీస్గఢ్ క్యాడర్కి చెందిన వాళ్ళే. ఇప్పుడు కూడా వీళ్ళు కూడా ఛత్తీస్గఢ్ క్యాడర్. అంటే మన ఏఓబికి సంబంధించిన క్యాడర్ మాని వాళ్ళు ఛత్తీస్గఢ్ వైపు వాళ్ళు ఇటువైపు వస్తున్నారా, లేకపోతే ఏంటి?